Welcome to Pocham Lavanya kitchen. Dry fruit chikki. Dry fruit chikki ఎలా చేయాలో చూపిస్తాను. ఇందులో చక్కెర లేకుండా, బెల్లం లేకుండా ఖర్జూరతో చేసిన dry fruit chikki. Dry fruit chikki ఎలా చేయాలో చూపిస్తాను. డ్రై ఫ్రూట్ చిక్కీ కావాల్సిన పదార్థాలు: పల్లీలు, నువ్వులు, గుమ్మడి గింజలు, కిస్మిస్లు, సన్ఫ్లవర్ గింజలు, అవిసె గింజలు, వాటర్ మెలన్ గింజలు, బాదం పప్పు గింజలు, ఈ జీడిపప్పు, బాదం పప్పు ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలి. పల్లీలు ఇవి వేయించుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఈ ఖర్జూరాలు ఇవి గింజలు తీసేసి ఖర్జూరాలు తీసుకున్నాను, ఇవి తీసుకోవాలి. కొద్దిగా నెయ్యి. పల్లీలు వేయించుకొని పొట్టు తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడేసుకోవాలి. ముందుగా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగినవి తీసి పక్క పొట్టు తీసి ముక్కలు చేసుకోవాలి. ఇదే పాన్లో నెయ్యి వేసుకోవాలి. ఖర్జూర తప్ప అన్నీ వేసేసుకోవాలి. వేయించుకున్న పల్లీలు ఇలా పొట్టు తీసి చిన్న చిన్నగా చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. అన్నీ కలిపి ఫ్రై చేసుకోవాలి. చిటపటలాడుతుంది కదా, ఫ్రై అయింది. తీసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే పాన్లో ఖర్జూరాలు వేసుకోవాలి. ఈ ఖర్జూరాలు బాగా పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. ఇది మధ్య మధ్యలో ఒత్తుకుంటూ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇంట్లోనే తయారు చేసుకున్నాను నెయ్యి. ఇది బాగా ఉడికిపోయింది. డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. బాగా దగ్గరికి అయిపోయింది. ప్లేట్ తీసుకొని నెయ్యి రాసుకోవాలి.
ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులో వేసేసుకోవాలి. ప్లేట్ సమానంగా ప్రెస్ చేసుకోవాలి. బాగా గట్టిగా వచ్చి దగ్గరకు వస్తాలి, సమానంగా చేసుకోవాలి. ఇది కట్ చేసి పెట్టుకోవాలి. చల్లారినాక కట్ చేయడానికి ఈజీగా కాదు, అందుకే ముందుగానే కట్ చేసుకోవాలి. ఒక సైడ్ లైన్ అయిపోయింది, రెండో సైడ్ లైన్ కట్ చేసుకోవాలి. సగం కూడా కరెక్ట్గా అయిపోయింది. పూర్తిగా చల్లారావాలి. ఇవి చల్లారిపోయింది. కట్ చేసిన ముక్కలు ప్లేట్లోకి వేసుకోవాలి. అండి dry fruit tikki. Dry fruit tikki ఎలా ఉందో మీరు చెప్పండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో మీరు కామెంట్లో పెట్టండి. లైక్ చేసి షేర్ చేయండి. ఇందులో చక్కెర లేకుండా, బెల్లం లేకుండా ఖర్జూరతో చేసిన డ్రై ఫ్రూట్ టిక్కీ.